Welcome to N C N news. నా పేరు మానస. ముందుగా హెడ్లైన్స్. తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న కోటసత్తెమ్మ అమ్మవారి ఆదివారం ఆదాయం రెండు లక్షల పద్దెనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న కోరిన కోరికలు తీర్చే శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానం నందు ఈ రోజు అమ్మవారు ప్రత్యేక అలంకరణలో దర్శనమిచ్చారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు ఈ రోజు తెల్లవారుజాము నుండి వేచి ఉన్నారు. ఈ రోజు అమ్మవారి ఆదాయం దర్శనం ద్వారా నలభై ఐదు వేల ఆరు వందల అరవై రూపాయలు, అన్నదానం ద్వారా తొమ్మిది వేల మూడు వందల తొమ్మిది రూపాయలు, ప్రసాదం ద్వారా నలభై నాలుగు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు, ఇతర టికెట్ల ద్వారా లక్ష రెండు వేల మూడు వందల అరవై రూపాయలు, మొత్తం నికర ఆదాయం రెండు లక్షల పద్దెనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు లభించినట్లు ఆలయ ఈవో బల్లా నీలకంఠం తెలియజేశారు. భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా founder family member and chairman Devulapalli Ravishankar మరియు ధర్మకర్తల మండలి సభ్యులు గాజుల రంగారావు, ఐనీడి వెంకటకృష్ణ, మిద్దె శ్రీను, ప్రధాన అర్చకులు శివకోటి కామేశ్వర అప్పారావు శర్మ పర్యవేక్షించారు. అమ్మవారి దర్శనం అనంతరం విచ్చేసిన భక్తులకు ఉచిత తీర్థ ప్రసాదాలు, ఉచిత అన్న సమారాధన నిర్వహించారు.